విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము dhanussu రాశి వారికి 1 ఏప్రిల్ నుంచి 15th April వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నైతే dhanussu రాశి వారు ప్రస్తుతం ఈ సమయకాలం కనుక చూసుకున్నైతే కాస్త కొన్ని విషయాల లోపల ప్రాబ్లమ్స్ అయితే మీరు ఎదుర్కొంటూనే ఉన్నారు. చతుర్థ స్థానం లోపల రవి, రాహు, శుక్రుడు, అదే రకంగా సెకండ్ వీక్ తర్వాత బుధుడు కూడా అక్కడ రాబోతున్నాడు. కాస్త ఏంటంటే కోపము, ఆందోళన, భయము, అజ్ఞాత భయము, చేయాల్సిన పని లోపల ఎక్కువ దృష్టి పెట్టకుండా అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించడము, అండ్ దాంతో పాటు ఎక్కడనో ఏమో జరిగిన విషయాల గురించి అది మనకే జరిగిందని ఆలోచించి దాని గురించి ఎక్కువ దిగులు పడ్డము, ఇవి రాబోయే రోజుల్లో dhanussu రాశి వారితో తప్పకుండా జరిగి తీరుతాయి. కానీ చతుర్థ స్థానం లోపల ఉచ్చ రాశి లోపల శుక్రుడు దిగ్బలి లోపల ఉండడం వల్ల ఏంటంటే దీని ప్రభావం dhanussu రాశి వారికి పాజిటివ్గా తప్పకుండా ఉండి తీరుద్ది. భౌతిక జీవితం లోపల భూమి, భవనం, వ్యాపారం, అదే రకంగా వాహనం, దీని లోపల కాస్త సౌలభ్యాలు, సౌకర్యాలు అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. ఒక సెల్ ఫోన్ కావచ్చు, ఒక ఇంటర్నెట్, ఒక కంప్యూటర్ కావచ్చు, ఎలక్ట్రిక్ వస్తువుకు సంబంధించిన ఏవైనా వస్తువులు కావచ్చు, అవి రాబోయే రోజుల్లో కొనే అవకాశం చాలా ప్రబలంగా ఉంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ dhanussu రాశి వారు ప్రస్తుత సమయం లోపల కాస్త కుటుంబం లోపల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. కుటుంబం లోపల కాస్త ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. ఇక్కడ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం రెండు రకాలుగా ఉంటుందండి, మీరు అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. ఒకటి మనకది బాధ్యత, అది ఒకటి మనకి బాధ్యత. రెండోది అవసరం లేకుండా మనం అందులో వెళ్ళి మన గురించి గొప్పలు చెప్పుకోవడం, దానివల్ల ప్రాబ్లం తెచ్చుకోవడం, ఇది రెండో రకం. మీకు ప్రాబ్లం రెండో రకంగా కాదు, ఫస్ట్ నేను ఏవైతే చెప్పానో దానివల్లనే కుటుంబ పరంగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే బాధ్యత వల్ల కొన్ని కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక అత్తయ్య అని ఒక కోడలు ఉన్నారు అనుకోండి.
అత్తయ్యకి కాస్త ఆరోగ్యం సరిగ్గా లేదు, కోడలు వచ్చి అత్తయ్యకి హెల్ప్ చేసింది. అండ్ దాంతో పాటు కోడలు కూడా కొద్దిగా వంట కూడా చేసి పెట్టింది భర్త కోసము. ఇక్కడ అత్తయ్య మనసులో ఏంటంటే బాగానే ఉంటది, అయ్యో కోడలి పిల్ల తమ బాధ్యత ఇది చేసింది. కానీ అత్తయ్య మనసులో ఇంకో కోపం కూడా ఉంటది, బహుశా కోడలు నాకు ఇలా జరగడం వల్ల మనసులో బాగానే సంతోషపడుతుందని ఆందోళన కూడా, అంటే ఆ కోరిక కూడా, అంటే కాస్త ఒక డౌట్ కూడా ఉంటుంటది. ఈ డౌట్ ప్రత్యక్షంగా కోడల పైన అయితే వాళ్ళు చూపించరు, కానీ అప్రత్యక్షంగా కొన్ని కొన్నిసార్లు మనసులో పరివర్తన అవ్వడం వల్ల వాళ్ళు చేసే లక్షణాలు, వాళ్ళు చేసే పనుల వల్ల కనబడుతుంటుంటది. కొన్ని కొన్నిసార్లు మన పని మనం చేసినా కూడా అవతల వ్యక్తికి అది నచ్చదు. మన బాధ్యత మనం సరిగ్గా చేసినా కూడా అవతల వ్యక్తికి అది ఏదో మనము కావాలని చేసినట్టు వాళ్ళు అదైతే అనుకుంటుంటారు. ఇది పరిస్థితి రాబోయే రోజుల్లో ఉండబోతుంది. కానీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో dhanussu రాశి వారు, ఎగ్జామ్స్ చాలా బాగా నడుస్తున్నాయి. చాలా బాగా స్టడీ చేయండి, చాలా బాగా స్టడీ చేయండి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువ పట్టించుకోకండి. నేను ఒప్పుకుంటాను, మీరు చదువుకున్న చదువు మీకు సరిగ్గా అర్థం అవ్వట్లేదు, మీరు ఏదైతే అనుకుంటున్నారో సరిగ్గా అవ్వట్లేదు, మీరు చాలా చదువుకుంటున్నారు, ఒక్కటి కూడా గుర్తు ఉండట్లేదు, మీరు అనుకునే విషయం నాకు తెలుస్తుంది. కానీ మైండ్ సరిగ్గా పెట్టుకోండి. మీ మైండ్ లోపల ఒకటే చిత్రం కనిపించలేదు, అనేక రకమైన చిత్రాలు కనబడుతున్నాయి. అందుకే పూర్వకాలంలో ఏంటంటే విద్యార్థి దశ లోపల ఇది చాలా ముఖ్యమైన దశ. అందుకే విద్యార్థి దశ లోపల భగవంతుని ఆరాధించని కూడా ఎక్కడ చెప్పలేదు. కేవలం చదువు, చదువు, చదువు. ఎందుకంటే మీరు ఆ టైం లోపల ఫోకస్ కేవలం మైండ్లో చదువు గురించి మీరు ఆలోచించినట్లయితే మంచి మార్క్స్ తప్పకుండా వచ్చి తీరుతాయి. కానీ జనరేషన్ మారింది, టైం మారింది, మొత్తం మారింది. ఇప్పుడు విద్యార్థులు కూడా చాలా చాలా ఎక్కువ ఆలోచించడం వల్ల వాళ్ళు సరిగా ఫోకస్ చదువు పైన కూడా చేయలేకపోతున్నారు. ఇదే ప్రాబ్లం ఇప్పుడు dhanussu రాశి వారు కూడా నడుస్తుంది. కాబట్టి 15th April వరకు కాస్త dhanussu రాశి వారికి ఇబ్బంది తప్పకుండా ఉండి తీరుద్ది. జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. సెకండ్ వీక్ లోపల కొన్ని అనుకున్న పరిస్థితులు సక్రమంగా జరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఎక్కువ దిగులు పడకండి అని ప్రతిరోజు సూర్య నమస్కారం, అదే రకంగా వ్యాయామం చేయండి. కాస్త కుదిరినట్లయితే మెడిటేషన్ ఎక్కువ చేయడానికి ప్రయత్నించండి. డబ్బు వ్యవహారం లోపల dhanussu రాశి వారికి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే మీ తోబుట్టులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళతో డిస్కస్ చేయండి. వాళ్ళు ఏదో ఒక కాస్త మార్గం చూపించే అవకాశం అయితే ఉండబోతుంది. నేను చెప్పిన కొన్ని కొన్ని పరిహారాలు చేయండి. 15th April వరకు కాస్త ఇబ్బందికరమైన స్థితి తప్పకుండా మీకు ఉండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.